హలో, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాను. అయితే బాగానే ఉన్నాం కానీ ఈరోజు చాలా తేరంగా ఉందిరా. నేను నాకు వారికి యాక్సిడెంట్ అయిందిరా నాయన. ఇదమ్మా జీవితం. కానీ ఏం చేస్తాం, టైం బాగాలేదు, మనం ఏం చేయలేం కదా. సరే, పొద్దున్నే మా సార్ ఫోన్ చేసి 11:00కల్లా వచ్చేసేయ్ అని చెప్పేసి అన్నారని ఇంకా స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయి ఇంకా 11కి బయలుదేరి వెళ్తున్నాను అనమాట. ఏమంటారా అని చెప్పి ఒక చిన్న ఆలోచన, భయం అంతే కదా. ఒక చిన్న దెబ్బ తగిలినప్పటికీ ఏదో ఒక భయం అనిపిస్తుంది కదా, ఫస్ట్ టైం వచ్చాను కదా మరి. సరే అని చెప్పేసి ఎలా అవుతే నేను మా సార్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి వెయిట్ చేస్తాను మా సార్ కోసం. ఒక పక్కనేమో టెన్షను, మా సార్ ఏమంటారా అని. ఏమన్నా భరించాలి, తిట్టినా భరించాలి, ఏం చేస్తాం, తప్పు నాది. చెప్పాలంటే అసలు లెక్క ప్రకారం తప్పు నాదే కాదు, నేను పక్కన అలా ఆఫ్ చేసి ఉంటాడు, వచ్చాను గుద్దేశాడు. మనం ఏం చేస్తాం చెప్పు. తర్వాత ఏమైంది చూడండి, ఇంకో టొయోటా షోరూమ్ దగ్గరకు అయితే వచ్చాము. టొయోటా షోరూమ్ దగ్గరకు వచ్చిన తర్వాత సామాన్లు అవన్నీ ఇచ్చి ఉన్నారు. సార్ అసలు నిజంగా చెప్తున్నా, కారు పక్కన కూర్చున్నాడు అని అసలు ఏమంటే ఏమనలేదు. లాస్ట్ దాకా చూడండి, మా సార్ కనబడతారు లాస్ట్న. ఇంకోండి, ఇది ఆయిల్ అనమాట. కింద చేంజింగ్ అనేది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అసలు చూసుకోలేదు కారు నువ్వు వచ్చిన కానీ నుంచి లోపల పోట్లు అని చెప్పేసి అంటే నేను ఏం చూడలేదు, అదే ఏం తెలుసు ఇక్కడికి వచ్చిన తర్వాత అని చెప్పేసి, కొత్త కదా అని చెప్పేసి నేను పట్టించుకోలేదు. అది మొత్తం నల్లబడిపోయింది అని చెప్పేసి మా సార్కి చెప్తున్నాను అనమాట. అటు అది ఆయిల్ చూడండి ఎలా తీస్తున్నాడో, మొత్తం ఆయిల్ అంతా బ్లాక్ బ్లాక్ అయిపోయింది, అసలు ఏం చూసుకోలేదు అన్నట్టుగా చెప్పాడు అనుకుంటున్నాను, నాకు తెలియదు మరి. సరే అని చెప్పేసి నేను అట్లాగే చూస్తున్నాను. ఇది ఏంటో ఆయిల్ మీరు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. అది ఆయిల్ నిజంగా అంటే మన ఇంటికాడ కూడా ఎట్లానే ఉంటుంది కదా, చూడండి ఎట్లా ఉందో. వాడు కిందకు దూరి మొత్తం ఏ పడితే తిప్పేస్తున్నాడు. నేనేమో అటు పక్కన ఇటు పక్కన ఇటు పక్కన అటు పక్కన చూస్తున్నాను కానీ ఏం కనపడట్లేదు. మనం అసలు నాకు అర్థం లేదు అసలు ఏంటది అని చెప్పేసి ఓ ఆలోచన అనమాట. ఇంకోండి మా సార్ తెచ్చుకున్న ఆయిల్ అనమాట ఇది. ఈ ఆయిల్ ఏంటంటే కూలింగ్ ఆయిల్ అనమాట. మనకి ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది కదా, కూలింగ్ ఆయిల్ ఇదంతా దానికి సంబంధించింది మాత్రమే. ఎంత అయింది ఏంటని చెప్తాను. ఇంకోండి వాడు కింద మొత్తం పోట్లని ఇప్పేసి మొత్తం ఏది పడితే అది చేసేస్తున్నాడు, నాకు తెలియదు మరి. ఎంత పెద్ద బండి కదా. కానీ ఇంకో విషయం చెప్పాలంటే మా సార్ ఏమన్నారంటే ఒకటే అన్నారు, అదేమన్నారు చెప్తాను నేనండి లాస్ట్లోనే. ఇంకోండి ఎలా పోతాడు, మొత్తం అంతా ఆయిల్ అంతా క్లియర్ చేసాడు, పని అంతా అయిపోయింది. కానీ వాడు మాత్రం అది కూర్చుని చూస్తున్నాడు, నెక్స్ట్ ఏంటా అని. ఇంకా సంథింగ్ పని అయిపోయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంతకు పని అవ్వలేదు, అది ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి అన్నారని కూర్చున్నాను అనమాట. మా సార్ ఏమంటారా అని చెప్పి ఒక భయం. అంటే ఎవరికైనా సరే ఇప్పుడు ఒక చిన్న మన ఇంటికాడ మన బండి దెబ్బలు తగిలితేనే, చిన్న దెబ్బ తగిలితేనే మనం వాడి మీద కేకలేస్తాం.
పెద్ద బండి కదా ఏమంటాను. నేను తీరా చూస్తే చూడండి పంపుగా ఉంది. పంపులో పైకి ఎక్కించేసాడు మొత్తం గ్రీజ్ కిందని. ఎలా అవుతుంది నేను పని అంతా అయిపోయింది. వాడు ఎక్కి కార్ స్టార్ట్ చేయమన్నాడు అని చెప్పేసి కార్ స్టార్ట్ చేశాను. సర్లే అని చెప్పేసి ఇంకోటి మన ఇంటికాడ పోతే ఎలా చూపిస్తారా, ఇంటికాడ స్క్రీన్లో వేసి కింద ఏం పోయించాను మొత్తం అంతా చూపించాను అనమాట. నేనే వెయిట్ చేస్తుంటే నా కోసం వీడు కూడా వెయిట్ చేస్తున్నాడు చూడండి మా సార్ కోసం.